Hi everyone, welcome to my channel. ఇది మా Saturday వ్లాగ్. మేము Saturday ఏ ప్లేసెస్కి వెళ్ళాము, ఏం షాపింగ్ చేసాము అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆ, మాకు klm చాలా దగ్గర, సో ఫస్ట్ కేఎల్ఎంకి వెళ్దాం అనుకున్నాము. భార్గవ్ తన రిసెప్షన్స్ తీసుకుంటా అన్నారు. ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా, అదే klm. కానీ మేము స్టార్ట్ అయ్యేసరికి టైం వన్ అయిపోయింది. అప్పటికి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. అందుకని ఫస్ట్ ముందు ఉడిపి హోటల్ ఉంటుంది, సో ఉడిపికి వచ్చేసి తినేసి తర్వాత కేఎల్ఎంకి వెళ్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మేము ఒక సాంబార్ ఇడ్లీ, ఒక వెజిటేబుల్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకా తినేసి మేము కేఎల్ఎంకి వెళ్ళాము. కేఎల్ఎంలో ఫస్ట్ మేము ఇక్కడ షర్ట్స్ చూస్తున్నాము భార్గవ్కి. సో ఇక్కడ షర్ట్స్ కలెక్షన్ చాలా బాగుంది. మేము లాస్ట్ టైం కూడా ఇక్కడ ఒక ఫోర్ షర్ట్స్ తీసుకున్నాము. కొంచెం రీజనబుల్గానే అనిపిస్తాయి నాకు ప్రైసెస్. మేము ఫోర్ షర్ట్స్ తీసుకున్నాము. ఈ ఈ ఫస్ట్ టూ షర్ట్స్ మాకు ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. ఈ టూ పక్కన two shirts eighteen ninety nine, nineteen hundred పడింది. కలెక్షన్ అయితే బాగానే ఉండింది. ఈ షర్ట్స్తో పాటు ఒక టూ జీన్స్ తీసుకున్నారు. అవి వచ్చి నైన్టీన్ హండ్రెడ్ పడింది టూ ప్యాంట్స్. అవి కూడా బాగానే ఉన్నాయి క్వాలిటీ. షర్ట్స్ ప్యాంట్స్ తీసుకున్నాక ఇంకా మేము ఇక్కడ రిసెప్షన్కి అని చెప్పి సూట్ చూద్దామని వచ్చాము. ఇవి కలర్, ఈ రెండు మాకు కలర్ నచ్చాయి. ఒకటి ఇంకా ప్యాటర్న్ బాగా నచ్చింది, కానీ అది సైజ్ లేదు. ఇది సైజ్ ఉంది భార్గవ్కి. సో అది ఫిట్ ఎలా ఉందని చెప్పి ఇక్కడ మేము వేయించి చూస్తున్నాము. ఇదైతే బాగుంది, కలర్ కూడా బాగుంది. కానీ ఇంకోటి మాకు బాగా నచ్చిందని చెప్తే వాళ్ళు సైజ్ తెప్పిస్తామని చెప్పారు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ లోపు. ఇంకా అందుకని ఇక్కడ జస్ట్ ఇది ట్రై చేసి సైజ్ మాత్రం చూసుకొని వెళ్ళాము. అప్పుడైతే సూట్ మేము తీసుకోలేదు. ఇంకా షర్ట్స్ ప్యాంట్స్ కింద బిల్లింగ్ చేద్దామని చెప్పి కిందకి వెళ్ వెళ్ళాము మేము. అప్పుడు వాళ్ళు మాకు ఏం చెప్పారంటే, మనం షాపింగ్ చేసిన మనీ కాస్ట్ ప్రతి త్రీ థౌజండ్కి ఒక ఫ్రీ శారీ ఉందంట. మాది బిల్ అరౌండ్ సెవెన్ థౌజండ్ అయింది. సో మాకు టూ ఫ్రీ శారీస్ వస్తాయి. ఇది శారీస్ ఈ ఈ టేబుల్ మీద ఉన్న శారీస్ మాత్రమే మనం చూసుకోవచ్చు, మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇందులో మేము టూ శారీస్ తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ఏమీ నచ్చలేదు. ఇంకా చూసి లాస్ట్కి ఒక ఈ శారీ ఒకటి, పక్కన ఉన్న ఆ క్రీమ్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాము.
KLMలో షాపింగ్ అయిపోయాక మేము సూట్ కోసం చూద్దామని చెప్పి బ్లాక్బెర్రీస్కి వెళ్దాం అనుకున్నాము. మాకు దగ్గరలో ఇందిరానగర్లో ఉంది బ్లాక్బెర్రీస్ షోరూమ్. అయితే మధ్యలో మేము ఒక మొబైల్ షాప్ దగ్గర ఆగాము, ఈ మొబైల్ హోల్డర్ తీసుకుందామని. ఇది స్కూటీకి మనం హ్యాండిల్ దగ్గర ఫిక్స్ చేసుకుంటే ఇంకా ఫోన్ దానికి పెట్టుకుంటే మ్యాప్స్ చూడడం ఈజీ. అందుకని ఇంకా అక్కడ ఆగి అది తీసుకున్నాము. అది మాకు త్రీ హండ్రెడ్ పడింది. ఇక్కడే అంతా ఫిట్ అంతా చెక్ చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత ఒక షోరూమ్కి వెళ్ళి దాన్ని ఫిక్స్ చేయించాము ఈవినింగ్. ఇది వీలు సెట్ చేయడానికి అవ్వదు, మనము సర్వీస్ సెంటర్కి వెళ్ళాలి. ఇంక ఇది తీసుకొని మేము ఇంకా బ్లాక్బెర్రీస్కి వెళ్ళాము. బ్లాక్బెర్రీస్లో సూట్స్ అన్నీ బాగున్నాయి, కానీ అన్నీ కూడా చాలా ఫార్మల్గా అనిపించాయి నాకు. ఏది రిసెప్షన్కి సెట్ అయ్యేలా అనిపించేది. ఒకటి బ్లూది బాగానే ఉంది, కానీ అది కూడా నాకు చాలా సింపుల్గా అనిపించింది. ఇక్కడ భార్గవ్ ట్రై చేస్తుంది, కలర్ బాగుంది, మాకు నచ్చింది. కానీ నాకు అది కూడా ఎందుకో రిసెప్షన్కి సెట్ అవ్వదేమో అనిపించింది. కానీ ఊరికే వచ్చాం కదా అని చెప్పి ట్రైల్ వేస్తూ ఉన్నాము. మాకు ఇంక ఇక్కడ ఏం సెట్ అవ్వక ఇంకా వెల్ పీజీకి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ దారిలో మాకు rameswaramcafe కనిపించింది. కరోనా టైంలో అనుకుంటా, నేను దీని గురించి బాగా విన్నాను, అప్పుడు బాగా వైరల్ అయింది కదా. అయితే అప్పటికే మేము లంచ్ హెవీగా ఉండడం వల్ల ఏం తినాలనిపించలేదు. సరే కాఫీ తాగుదామని ఆగాము. ఇక్కడ ఫిల్టర్ కాఫీ థర్టీ రూపీస్ పడింది. టూ కాఫీస్ తీసుకున్నాం మేము. నాకైతే టేస్ట్ అంతేం నచ్చలేదు. మనకి ఆఫీస్లో మెషిన్ కాఫీ ఉంటుంది కదా, సేమ్ అలానే అనిపించింది. ఇంకా కాఫీ తాగేసి మేము పీజీకి రిటర్న్ అయిపోయాము.
ఈవినింగ్ ఇంకా ఫైవ్ థర్టీకి అలా చిక్పేట్ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మేము మొబైల్ హోల్డర్ ఫిక్స్ చేయించేసాము. చిక్పేట్ మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏమో చూపించింది, కానీ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. ట్రాఫిక్లో వెళ్ళి మధ్యలో మేము ఒక దగ్గర రాంగ్ టర్న్ తీసుకొని మళ్ళీ మొత్తం తిరిగి వచ్చి, సో అలా మేము వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. ఇదే చిక్పేట్. ఇది ఎలా అంటే మనకి హైదరాబాద్లో బేగం బజార్, చార్మినార్ అలా ఉంటాయి కదా, సో అలానే అంతా కూడా స్ట్రీట్ షాపింగ్కి చాలా బాగుంటుంది. ప్రతి స్ట్రీట్ ఇక్కడ ఎటు సైడ్ వెళ్ళినా కానీ మనకంతా షాపింగే ఉంటాయి. మేము వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. సో జనం ఆల్మోస్ట్ తగ్గిపోయారు, ఎందుకంటే ఎయిట్ థర్టీ నుంచే ఇక్కడ షాప్స్ క్లోజ్ చేసేస్తున్నారు.
మేము ఇంకా టైం వేస్ట్ చేయకుండా రాజా మార్కెట్కి వెళ్ళాము.
ఇదే రాజా మార్కెట్. ఇది చిక్పేటలోని ఒక స్ట్రీట్ అంతా కూడా మనకి కవరింగ్ జ్యువెలరీ ఉంటాయి కదా, ఆ షాప్స్ ఉంటాయి అన్నమాట. బేగం బజార్తో కంపేర్ చేస్తే ఇక్కడ జ్యువెలరీ ప్రైసెస్ కొంచెం ఎక్కువే ఉంటాయి, కానీ కలెక్షన్ అంతా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక షాప్లో రిసెప్షన్ కోసం అని ఒక వేస్ట్ చైన్ చూస్తున్నాను అనమాట, వైట్ స్టోన్వి. ఇది నేను తీసుకున్నాను, బాగుంది అది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా నేను వేరే షాప్కి వెళ్ళాను. అక్కడ సన్నజాజి నెక్లెస్ అని చెప్పి మా అమ్మ అడిగేదారనమాట. ఇంకా అది చూద్దామని చెప్పి వెళ్ళాను నేను. ఈ షాప్లోనే ఇదే నేను యాక్చువల్లీ వాళ్ళని అడిగాను, చూస్తున్నాను ఇక్కడ. ఈ బాక్స్ నిండా ఇలాంటి బాక్సెస్ చాలా ఉన్నాయి. ఆ బాక్స్ నిండా మొత్తం కూడా ఇవి నెక్ పీస్ సెట్సే ఉన్నాయన్నమాట. అన్నీ చాలా బాగున్నాయి. అవన్నీ కూడా two thousand, two thousand five hundred, sixteen hundred అలా చెప్తా ఉన్నారు మనం తీసుకున్న దాన్ని బట్టి. నేనైతే ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్స్ కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే ఈ వ్లాగ్ మా నాన్న కూడా చూస్తారు, అందుకే. ఇక్కడైతే నేను ఇంకా నెక్లెస్ తీసుకొని ట్రై చేస్తున్నాను ఎలా ఉంది అనేసి. నాకైతే నచ్చింది బాగా. ఇక్కడ మనం ఏం తీసుకున్నా కానీ బార్గెనింగ్ చేయాలి. వాళ్ళు టూ థౌజండ్ చెప్తే థౌజండ్ నుంచి కానీ వీలైతే ఎయిట్ హండ్రెడ్ నుంచే అడగాలి, ఎందుకంటే ఖచ్చితంగా డబుల్ ప్రైజెస్ చెప్తారు. మనం కనుక అడగకుండా తీసుకున్నామంటే మనం చాలా లాస్ అయినట్టే. ఇది చాలా ఓల్డ్ మోడల్ నెక్లెస్, కానీ నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది. దాని మీదకి ఇయర్ రింగ్స్ సెట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. దాని దాంతో సెట్ వచ్చినవి నాకు అంత నచ్చలేదు, అవి చాలా సింపుల్గా ఉన్నాయి. సరే అని చెప్పి వేరే చూస్తున్నాను. ఇక్కడ చూసిన ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చాయి. అందులో మధ్యలో లక్ష్మీదేవి ఉన్నారనమాట. అయితే అది నాకైతే బాగా అనిపించింది, కానీ నేను అమ్మకి తీసుకుంటున్నాను కదా ఈ నెక్లెస్, సో ఇంత పెద్దవి పెడతారా లేదా అని నాకు డౌట్, ఇంకా అందుకే తీసుకోలేదు. ఇంకా జస్ట్ నెక్లెస్ మాత్రం తీసుకొని ముందు వెళ్ళిన షాప్కి మళ్ళీ వెళ్ళాను ఇయర్ రింగ్స్ కోసం.
ఇక్కడ ఇంకో నెక్లెస్ కూడా చూసాను నేను, అది కూడా చాలా సింపుల్గా బాగుంది, పెట్టుకుంటే కూడా బాగుంది. కానీ ఇంకా ఆల్రెడీ అది ఫిక్స్ అయిపోయాను కదా, ఇంకా అందుకని ఇంకా అదే తీసుకున్నాను, ఒకటి చాలే అనేసి. ఎలాగో నెక్లెస్ తీసుకుంటున్నాము, ప్లస్ షాప్లో జనం కూడా లేరని ఇంకా నేను నేను ట్రయల్ స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఎక్కడ వెళ్ళినా కానీ ఈ పాపిడి బిళ్ళలు ట్రై చేయడం ఇష్టం, అందుకని అక్కడ వాళ్ళు దగ్గర బాక్స్ తీపిచ్చి అందులో ఉన్న పెద్ద పెద్దవన్నీ తీసి ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాను. అవేమి నేను తీసుకోను, నేను ఆల్రెడీ పెళ్ళికి కావాల్సిన జ్యువెలరీ అంతా బేగం బజార్లో తీసుకున్నాను హైదరాబాద్లో. ఇవి జస్ట్ ఊరికే అలా టైం పాస్ చేస్తూ ఉన్నాను. షాప్లో అసలు జనమే లేరు, నేను ఆ షాప్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నాము. నేను షాప్ ఈ షాప్స్కి వెళ్తే అసలు వాళ్ళు ఇచ్చే వరకు కూడా వెయిట్ చేయను, అక్కడే బాక్స్ పెడితే చాలు, నేనే కవర్లోంచి నాకు కావాల్సినవి తీసుకొని వేసుకొని ట్రై చేస్తూ ఉంటాను. పాపం వాళ్ళు కూడా ఏం అనలేదు, నన్ను తీసుకో నన్ను ట్రై చేయనిచ్చారు. వాళ్ళకు కూడా అర్థమైపోయింది నేను అవి కొన్నని. ఇంకా అన్నీ ట్రై చేశాక ఇంకా లాస్ట్కి నెక్లెస్ తీసుకొని ఇంకా వేరే షాప్కి వెళ్ళామన్నమాట, ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ చేద్దామని చెప్పి. ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు నేను వీడియో తీయలేదు, అవి చిన్నవి స్టడ్స్లా తీసుకున్నాము, బాగానే ఉన్నాయి అవి, మ్యాచ్ అయినాయి దానికి. ఇంకా తర్వాత ఇక్కడ నేను పెళ్ళికి జడ వేస్తారు కదా, దాని కింద కుచ్చులు కావాలని చెప్పి తీసుకుందామని వచ్చాను. ఇవేంటంటే అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నాను, because కింద హెయిర్ థిక్గా ఉండాలి అప్పుడే బాగుంటాయి. కొన్ని చాలా పలుచగా ఉన్నాయి, ఇది చాలా థిక్గా ఉంది, నాకు ఇది నచ్చింది, ఇంక ఇది తీసుకున్నాను. ఆమె త్రీ హండ్రెడ్ చెప్పారు కానీ నేను ఇంక తర్వాత మళ్ళీ బార్గెన్ చేసి తీసుకున్నాను అది. ఇంక ఇక్కడే ఎలాగో ఇది తీసుకుంటున్నాం కదా అని చెప్పి ముక్కు పుడకలు ట్రై చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నాను, నోస్ పిన్స్. ఇంతకుముందు వేరే షాప్లో అడిగితే లేవని చెప్పారు, ఈమె ఉన్నాయని చెప్పారు. ఇంక ఇక్కడ ఆమెతో తీపిస్తున్నాను అవి. ఆమె నేను తీసి ఒకటి తీసి చూస్తుంటే అలా కాదమ్మా ఇలా చూడని చెప్పి మొత్తం నా ముందు ఇలా బాక్స్ అంతా దొర్లిచ్చేసారు. ఇంకా నేను యుద్ధం స్టార్ట్ చేస్తా వాటిని అన్నీ వెతుకుతూ ఉన్నాను, కానీ అవన్నీ కూడా నాకు ఒకటేలా అనిపించినాయి. కరోనా మళ్ళీ వస్తుందని చెప్పి వాళ్ళు నోస్ పిన్స్ ట్రై చేయనివ్వట్లేదంట. నేను జస్ట్ ఇమాజిన్ చేసుకొని తీసుకోవాలి ఇక్కడ ఏది బాగుంటుంది అనేసి. అవేం నేను కొందాం అనుకోలేదు, జస్ట్ ఊరికే చూస్తున్నాను.
ఇంకా లాస్ట్కి అవేం తీసుకోలేదు నేను. జడకుచ్చులను ఒక వేస్ట్ బెల్ట్ తీసుకున్నాను అనమాట. ఇది నాకు పెళ్ళికి ముందు జోగి ఉంటుంది, దానికోసము సింపుల్గా తీసుకున్నాను. ఇంకా తర్వాత లాస్ట్లో ఇంకా బ్యాంగిల్స్ చూద్దామని వచ్చాము. అప్పటికే ఆల్మోస్ట్ షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ వచ్చి ఒకటి సెట్ సెట్ చేయించాను అనమాట పింక్ బ్యాంగిల్స్కి నా పెళ్ళి కూతురు శారీ మీదకి. అయితే అక్కడ బార్గెన్ చేయడానికి అవ్వలేదు, నాకు కాస్ట్ అంత రీజనబుల్గా అనిపించలేదు, ఇంకా నేను అవి తీసుకోలేదు. అంతే Saturday రోజు మేము చేసిన షాపింగ్. ఇంకా పీజీకి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో మళ్ళీ ఉడిపి దగ్గరే ఆగి డిన్నర్ చేసి ఇంకా పీజీస్కి వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.